అందరికీ నమస్కారం అండి. నా పేరు Raviraj Rathod, National Banjara Mission India Medchal Malkajgiri జిల్లా అధ్యక్షుడు. ఈరోజు ఈ వీడియో చేయడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, నేను రాష్ట్ర ప్రభుత్వానికి సూటిగా అడుగుతున్నానండి, విద్య అనేది పూర్తి స్థాయిలో ఉచితంగా అందించాల్సిన బాధ్యత అది రాష్ట్ర ప్రభుత్వం పైన ఉందా లేదా అని నేను అడుగుతున్నా. బడులు స్టార్ట్ అయినాయి. కార్పొరేట్ మరియు ప్రైవేట్ విద్యా సంస్థలు వాళ్ళు చెప్పినంత ఫీజు ఇవ్వాలి, లేకుంటే ఏం చేసుకుంటారు చేసుకోండి అనే స్థాయిలో వాళ్ళు మాట్లాడుతున్నారు. దీనిపైన స్పందించే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి కాదా? వాళ్ళు చెప్పిన దగ్గరనే షూస్ కొనాలి, వాళ్ళు చెప్పిన దగ్గరనే బుక్స్ కొనాలి, వాళ్ళు చెప్పిన రేట్లోనే తీసుకోవాలి. 10,000, 12,000, 16,000కి ఇప్పుడు కూడా తల్లిదండ్రులు, విద్యార్థుల తల్లిదండ్రులు పని చేస్తున్నారు. అలాంటి వారు నెలకి 30,000, 40,000 అలాంటి లక్షలు లక్షలు లక్షల ఫీజులు ఏడు నుంచి తెచ్చి పెడతారు sir? Right to Education Act చట్టం మీకు ఏం చెప్తుంది? 25% reservation SC, ST, BC, minority పిల్లలు ఉచితంగా విద్యను నేర్పించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని చెప్తుంది. దాన్ని పాటించడానికి మీకున్న ప్రాబ్లం ఏంటి? చాలా మంది పిల్లలు ఈ ప్రైవేట్ బడుల దోపిడీల వల్ల విద్యకి దూరం అవుతున్నారు. విద్యకి దూరం అవడం అంటే అది ఓన్లీ ఆ విద్యకే కాదు, మన రాష్ట్రానికి కూడా అది మనకు ఒక నెగిటివ్ ఉంటుంది తప్ప పాజిటివ్ అయితే ఈ విధంగా కాదు. పోనీ గవర్నమెంట్ స్కూళ్ళలో చేర్పిద్దామా అంటే అక్కడ అన్ని సదుపాయాలు ఉండవు, మౌలిక వసతులు ఉండవు. నీళ్ళు ఉంటే బాత్రూమ్ ఉండదు, బాత్రూమ్ ఉంటే సిబ్బంది ఉండరు, సిబ్బంది ఉంటే టీచర్ ఉంటారు, టీచర్ లేకుంటే ఇంకెవరు ఉండరు. దాన్ని కూడా సరిగ్గా పట్టించుకోరు. ఎందుకు సార్ మీరు నాకు పేద ప్రజల్ని ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు? పక్క రాష్ట్రంలో Right to Education Act 2009 అమలు చేసిర్రు. అక్కడ మీరు ఒకసారి చూడండి, మీ ఎవరో మన ఎడ్యుకేషన్ మినిస్టర్ అయితే మనకి ఇప్పుడు వరకు దిక్కులేడు. అది మీ దగ్గరే, ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్నట్టుంది. దయచేసి మీరు పక్క రాష్ట్రానికి మీ మినిస్టర్ల, ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎవరినో మీరు పెట్టుకున్నారు కదా ఈ ఎడ్యుకేషన్ పైన చూడడానికి, అది మురళియా ఏదో ఆకునూరి మురళి గారు ఎవరు ఉన్నారు కదా, ఆయన పంపండి. రాష్ట్రంలో రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ చట్టాన్ని అమలు చేయండి సార్. ఎంతో మంది పిల్లలు ఈరోజు ఈ ప్రైవేటు బడిల టార్చర్ వల్ల చదువుకు దూరం అవుతున్నారు సార్. ఒక పిల్లలు విద్యకి దూరం అవుతున్నారంటే వాళ్ళ భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు కూడా అంధకారంలో ఉన్నట్టే అని అర్థం. నేను ఒకటే చెప్తున్నాను సార్, రానున్న రోజుల్లో పూర్తి స్థాయిలో రాష్ట్రంలో right to education act అమలు చేయాల్సిన పూర్తి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. దీన్ని మీరు ఖచ్చితంగా పరిగణలోకి తీసుకొని ప్రతి ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలపైన, వాళ్ళు చేసే అరాచకాలపైన ఒక మానిటరింగ్ కమిటీని మీరు నియమించి, ఎవరైతే అడ్డగోలుగా ఫీజులు వసూలు చేస్తున్నారో అలాంటి వారిని గుర్తింపును రద్దు చేసి అలాంటి విద్యాలయాలను మూత వేయాలని నేషనల్ బంజారా మిషన్ ఇండియా మిమ్మల్ని ఈ సందర్భంగా అడుగుతుంది. అదేవిధంగా రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల ప్రజల 25% రిజర్వేషన్ ప్రతి ఒక్క ప్రైవేట్ విద్యా సంస్థల్లో మీరు అందించేలా దానిపైన మానిటరింగ్ చేసే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాన్ని ఉందని ఈ సందర్భంగా మిమ్మల్ని తెలియజేస్తున్నా. ఈ రోజులో కూడా 10,000, 12,000, 16,000కు పని చేసే పేరెంట్స్ వారు వారి పిల్లలను ఎట్లా చదివిస్తారు? దానికి సమాధానం మీరు చెప్పాలి. దాంతోపాటు ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళు గవర్నమెంట్ స్కూల్లో ఇద్దామా అంటే మీకు తెలిసిందే విషయమే, ప్రభుత్వ పాఠశాలలో మౌలిక సదుపాయాలు సరిగా ఉండవు, టీచర్ల సంఖ్య సరిగా ఉండదు, టీచర్ ఉంటే బాత్రూమ్ ఉండదు, బాత్రూమ్ ఉంటే సిబ్బంది ఉండరు, రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి దయచేసి మీరు దీనిపైన స్పందించి రాష్ట్రంలో right to education act పూర్తి స్థాయిని అమలు చేయాలని నేషనల్ బంజారా మిషన్ ఇండియా మీకు డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో రానున్న రోజుల్లో ప్రజల మద్దతు కూడబెట్టుకొని పూర్తి స్థాయిలో మేము ధర్నా ఆందోళనకు దిగుతామని మిమ్మల్ని మేము డిమాండ్ చేస్తున్నాం. దయచేసి రాష్ట్రంలో right to education యాక్ట్ని అమలు చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. Thank you. జై హింద్.